అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అత్యంత బాధాకరమైన సంఘటన సంగారెడ్డి జిల్లా పటాన్చెరు దగ్గర సిగాచి ఫ్యాక్టరీలో నిన్న జరిగినటువంటి రియాక్టర్ ఫెయిల్యూర్లో మృతుల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. నిన్న పదహారు మంది అని అనుకున్నాం, తర్వాత పద్దెనిమిది మంది అన్నారు, ఇరవై ఐదు మంది అన్నారు, ఇప్పుడు ఏకంగా నలభై రెండు మంది చనిపోయినట్టు తెలుస్తూ ఉంది. ఇంకా యాభై రెండు మంది ఆచూకీ దొరకనట్టు తెలుస్తూ ఉంది. అంటే మృతుల సంఖ్య ఇంకా పెరిగేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇప్పటికీ అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రతినిధులు జరిగినటువంటి సంఘటనా స్థలాన్ని పరిశీలించడం జరుగుతూ ఉంది. జరిగినటువంటి సంఘటనకు సంబంధించిన కారణాన్ని వెతికేటువంటి పనిలో ఉన్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు జరిగినటువంటి సంఘటన స్థలాన్ని పరిశీలించారు. ఈరోజు ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి వేక వెంకటస్వామితో కలిసి జరిగినటువంటి సంఘటనా స్థలాన్ని ఆయన పరిశీలించారు. ఇప్పటికే వృద్ధుల కుటుంబాలకి అంటే చనిపోయిన వాళ్ళకి రెండు లక్షల పరిహారం, గాయపడిన వారికి యాభై వేల పరిహారాన్ని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే జరిగిన సంఘటనకు సంబంధించినటువంటి ఉన్న కారణాన్ని అన్వేషించేటువంటి పనిలో ఇప్పటికే ప్రభుత్వం పడింది. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి ఈ సంఘటన ఎందుకని జరిగింది, రియాక్టర్ ఎందుకని పేలింది, కారణాలు ఏంటి, ఇక్కడ ఎవరు నిర్లక్ష్యమన్నా ఉందా, ఇంతమంది కార్మికులు పనిచేస్తున్నప్పుడు దాదాపు నూట నలభై రెండు మంది కార్మికులు ఆ షిఫ్ట్లో పనిచేస్తూ ఉన్నారు. అంతమంది కార్మికులు పనిచేస్తున్నప్పుడు తీసుకుంటున్న జాగ్రత్తలు ఏంటి, చేస్తున్నటువంటి అధికారుల ఇన్ఫెక్షన్ ఏంటి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. మొత్తంగా అక్కడ ఏం జరుగుతుంది, ఎంతమంది ఇప్పటివరకు చనిపోయారు, ఎంతమంది ఇప్పటివరకు గాయపడ్డారు, ఆ సంఘటన జరగటానికి ఉన్న కారణాలేంది, రియాక్టర్ బాంబు పేలినట్టు ఎందుకని పేలింది, అక్కడ ఎంతమంది శవాన్ని ఇప్పటివరకు ఫైండ్ అవుట్ చేశారు, ఇంకా ఫైండ్ అవుట్ చేయాల్సినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని పరిశీలిస్తూ అక్కడే ఉండి అన్ని విషయాల్ని కనుక్కున్నట్టు మా ప్రతినిధి తిరుపతి అక్కడే ఉన్నారు. అతను అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాం.
రైట్ కార్తీక్ అన్న, సంగారెడ్డికి సంబంధించినటువంటి జిల్లా పటాన్ చెరువు మండలం పాతమైలారం పరిశ్రమల వాడలో ఈ సిగాచి అనేటటువంటి కెమికల్ ఫ్యాక్టరీ ఉంటుంది.
అవును,
ఈ సిగాచి అనేటటువంటి కెమికల్ ఫ్యాక్టరీలో మొత్తం ఫార్మాకి సంబంధించినటువంటి ఇండస్ట్రీ ఇది, చాలా పెద్ద కంపెనీ. సో దీంట్లో దాదాపు వేలాది మంది జనం పనిచేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే ఇది మెడికల్ కి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ, ఇది అంత మెడిసిన్స్ గిట్ల దీంట్లోనే తయారవుతుంది. ఫార్మాకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ అన్ని కూడా దీంట్లో వెళ్ళే డంప్ అయితా ఉంటాయి. అయితే ఫ్యాక్టరీలో నిన్న కెమికల్ రియాక్టర్ పేలిపోయి దాదాపు ముప్పై ఐదు నుండి నలభై రెండు మంది ప్రాణాలు కోల్పోయినారు. దీంట్లో యాభై ఏడు మంది ఏదైతే ఆ కెమికల్ ఫ్యాక్టరీకి సంబంధించి, I mean అది అక్కడ కెమికల్ రియాక్టర్ ఎక్కడైతే ఉంటుందో ఆ రియాక్టర్ దగ్గరనే దాదాపు నూట ఇరవై మూడు మంది పనిచేస్తారు. ఆ రియాక్టర్ దగ్గరనే, రియాక్టర్ పక్కనే నూట ఇరవై మూడు మంది పనిచేస్తున్నటువంటి క్రమంలో ఒకేసారి కెమికల్ రియాక్టర్ పేలిపోగానే యాభై ఏడు మంది భయపడి దాదాపు పారిపోయినారు అక్కడ నుండి. యాభై ఏడు మంది సేఫ్ అయినారు, యాభై ఏడు మంది వాళ్ళ కుటుంబాలకు చేరుకున్నారు కూడా. సో ఆల్రెడీ కలెక్టర్ గారు సంగారెడ్డికి సంబంధించి ఆయన క్లారిటీ కూడా ఇచ్చింది. యాభై ఏడు మంది సేఫ్ జోన్ లో ఉన్నారు, యాభై ఏడు మందికి ఎలాంటి గాయాలు కాలేదు, వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోయినారు, వాళ్ళ కుటుంబం దగ్గర వాళ్ళు ఉన్నారు అని చెప్పి చాలా క్లియర్ కట్ గా మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత ఇక్కడ ముప్పై ఐదు మంది ఇప్పుడు ప్రస్తుతం ప్రాణాలతో ఉన్నారు. వాళ్ళ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది వాళ్ళ పరిస్థితి. కొంతమందికి కాళ్ళు విరిగిపోయినాయి, చేతులు విరిగిపోయినాయి, కొంతమందికి తీవ్రమైనటువంటి గాయాలైనాయి.
ఇప్పుడు తిరుపతి, ఆ ముప్పై ఐదు మందిలో ఎవరికైనా ప్రాణాపాయం ఉన్నట్టు తెలుస్తూ ఉందా?
దాదాపు ముగ్గురికి కొంత సీరియస్ కండిషన్ ఉన్నట్టుగా ఇప్పటిదాకా వస్తున్నటువంటి ఒక వార్త. ఈ ముగ్గురు సీరియస్ కండిషన్ లో వీళ్ళని ప్రైవేట్ హాస్పిటల్ కి కూడా తరలించేటటువంటి కార్యక్రమం చేసిరు. నియర్ బై అంటే కొంచెం పెద్ద ఆసుపత్రికి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. ఏది ఏమైనా ఎవరైతే డేంజర్ జోన్ లో ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళు బతకాల్సిందే. ఇంకా మంచి చికిత్స అయినా సరే మంచి హాస్పిటల్ కి తీసుకెళ్ళాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ అధికారులకు సూచించేటటువంటి కార్యక్రమం చేస్తారు. అధికారులు ఎవరెవరైతే డేంజర్ జోన్ లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రైవేట్ హాస్పిటల్ కి కూడా తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇంకోటి దీంట్లో దాదాపు ఇప్పటిదాకా కార్తీక్ అన్న ఆ యాభై నుండి యాభై రెండు మంది ఇప్పటిదాకా ఆచూకీ తెలియనటువంటి పరిస్థితి. ఇరవై ఏడు మందిని ఇప్పుడే జస్ట్ ఇంతకుముందు ఒక గంట క్రితమే ఇరవై ఏడు మందిని జేసీబీలతో తవ్వుతూ వాళ్ళ మృతదేహాలను బయటికి తీసేటటువంటి కార్యక్రమం చేశారు. మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయినారు, మొత్తం కూడా కాలి బూడిదైపోయినారు. ఇప్పుడు కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి డిఎన్ఏ తోటి టెస్ట్ చేసి వాళ్ళని బాడీలు ఇచ్చేటటువంటి పరిస్థితి. దాదాపు యాభై రెండు మంది ఆచూకీ ఇంకా తెలియలేదు. ఇప్పుడిప్పుడే మృతదేహాలను బయటికి తీసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో అక్కడ కెమికల్ వాసన, మీకు తెలుసు కదా కెమికల్ ఎంత ఘోరంగా ఉంటుందో, ఆ స్మెల్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి అంతా ఆగమాగం ఉంటుంది.
ఇప్పుడు ఆల్రెడీ సేఫ్ జోన్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ కెమికల్స్ వల్ల ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉందంటారా?
అంటే బేసిక్ గా కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి దాదాపు ఆ వేలాది మంది ఎవరైతే కార్మికులు ఉంటారో వాళ్ళందరికీ కూడా సేఫ్ సైడ్ గా వాళ్ళకు కొన్ని మాస్కులు ఉంటాయి సపరేట్ గా ఆక్సిజన్ తీసుకోవడానికి, వాళ్ళకంటూ కొన్ని ఆ వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని డిఫరెంట్ ఉంటాయి. లోపల కెమికల్ ఫ్యాక్టరీ ప్లస్ అది మెడిసిన్ కి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి సో వాళ్ళకంటూ కొన్ని జాగ్రత్తలు తీసుకునేటటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యాభై ఏడు మందికి పెద్ద ఇబ్బంది లేదు. ఎందుకంటే అక్కడ కొంత సౌండ్ వచ్చినప్పుడు ఏదో పేలిపోయే సింప్టమ్స్ కనబడుతున్నప్పుడు అక్కడ నుండి వాళ్ళు ఎగ్జిట్ అయిపోయేటటువంటి కార్యక్రమం చేస్తారు. కేవలం అక్కడ కెమికల్ కి సంబంధించినటువంటి రియాక్టర్ దగ్గర నూట ఇరవై మూడు మంది అక్కడే పక్కనే పనిచేస్తున్నారు. అంటే ఈ రియాక్టర్ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళకు మాత్రమే ఈ తీవ్రమైనటువంటి గాయాలు, ప్రాణాలు కోల్పోయింది.
యా,
ఆ రియాక్టర్ కంటే పక్కన దాదాపు ఒక రెండు వందల మీటర్లు కానివ్వండి, మూడు వందల మీటర్లు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం అక్కడికక్కడ పారిపోయేటటువంటి కార్యక్రమం చేస్తారు. కానీ పక్కన ఉన్నటువంటి బిల్డింగ్స్ మొత్తం కూడా నేలమట్టం అయిపోయినాయి, కూలిపోయినాయి. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ సిగాచికి సంబంధించినటువంటి కంపెనీ దీంట్లో బీహార్ నుండి కూడా పనిచేయడానికి వస్తూ ఉంటారు, ఇతర రాష్ట్రాల నుండి కూడా దీంట్లో పనిచేస్తూ ఉంటారు. అయితే వీళ్ళందరికీ కూడా సపరేట్ గా ఒక హాస్టల్ ఉంటుంది. కార్తీక వాళ్ళు హాస్టల్లో పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు. అంటే వీళ్ళ కంపెనీకి సంబంధించినటువంటి రూమ్స్, ఆ రూమ్స్ లో ఆ అక్కడ నివాసం ఉండడం కోసం వీళ్ళు ఒక సపరేట్ రూమ్స్ కేటాయిస్తారు.
అదే అక్కడే నివాసం ఉండటం కోసం.
ఒక్కొక్క రూమ్ లో ఏడుగురు, ఆరుగురు, ఐదుగురు ఉండాల్సినటువంటి అవసరం ఉంటది. అది కూడా ఫ్యామిలీ కాదు, బ్యాచిలర్స్ కి మాత్రమే.
ఓకే.
అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా అమ్మాయిలకు సపరేట్ హాస్టల్ ఉంటుంది, అబ్బాయిలకు సపరేట్ హాస్టల్ ఉంటుంది. వాళ్ళ కంపెనీకి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అది. ఏ కంపెనీ ఫార్మా కంపెనీ అయినా కూడా వాళ్ళు అక్కడ ఎంప్లాయీస్ ని వాళ్ళు కాపాడుకోవడానికి ఎంప్లాయీస్ కోసం సపరేట్ గా వాళ్ళు ఒక హాస్టల్ తయారు చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. అయితే ఆ టైంలో దాదాపు షిఫ్ట్స్ ఉంటాయి దీంట్లో. ఆ షిఫ్ట్ జరుగుతున్నటువంటి టైంలో ఆ సిగాచి కంపెనీలో దాదాపు ఐదు వందల డెబ్బై ఏడు మంది పనిచేస్తా ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా రెస్ట్ మోడ్ లో ఉన్నారు. సో దీంట్లో దాదాపు నూట ఇరవై మూడు మంది ఏదైతే ఆ కెమికల్ రియాక్టర్ దగ్గరనే పనిచేస్తున్నారు. ఆ రియాక్టర్ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళ దాంట్లో దాదాపు ఇప్పటిదాకా మనకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం నలభై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా ముగ్గురు డేంజర్ జోన్ లో ఉన్నారు. దాదాపు యాభై రెండు మంది ఇప్పటిదాకా ఆచూకీ తెలియలేదు. యాభై రెండు మందిని ఇప్పుడు దేవులాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. జేసీబీలతోటి ఎక్కడికక్కడ తవ్వేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఇంకోటి కూడా తిరుపతి చెప్పండి, ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళారు, కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి కూడా ఆయన పక్కనే ఉన్నారు.
ఎక్కడికక్కడ వాళ్ళు అవును అవును అవును
వీళ్ళు ఇప్పటికే జరిగినటువంటి సంఘటన మీద రివ్యూ చేశారు. అంటే కా ప్రమాదానికి కారణాలు ఏంటి అనేటువంటి విషయాన్ని నన్ను ఫైండ్ అవుట్ చేశారా? అంటే యాజమాన్యం యొక్క ఫెయిల్యూరా లేకపోతే టెక్నికల్ ఫెయిల్యూరా?
బేసిక్ గా అయితే బేసిక్ గా యా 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 ఇప్పుడు కెమికల్ రియాక్టర్ ఏదైతుందో ఈ కెమికల్ రియాక్టర్ లో ఓవర్లోడ్ కావడం కానివ్వండి, లేకపోతే ఓవర్ హీట్ కానివ్వండి, కెమికల్ ఫ్యాక్టరీలలో సాధారణంగా వాళ్ళకంటూ టార్గెట్స్ ఉంటాయి. ఇప్పుడు కొన్ని టార్గెట్స్ ఉంటాయి. పర్టికులర్ గా మనం డోలో సిక్స్ ఫిఫ్టీ టాబ్లెట్స్ ఇదంతా కామన్ కదా. ఇప్పుడు డోలో సిక్స్ ఫిఫ్టీ మనకి జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, తుమ్ము వచ్చినా కూడా మనం బేసిక్ గా వేసుకుంటా ఉంటాం. సో వాళ్ళకంటూ కొన్ని టార్గెట్స్ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి కెమికల్ కి సంబంధించినటువంటి కొన్ని ఎక్విప్మెంట్స్ కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని టాబ్లెట్స్ కానివ్వండి, అవన్నీ కూడా ఇతర రాష్ట్రాలకు ఫార్వర్డ్ అవుతా ఉంటాయి, ఇక్కడ నుండి డంప్ అవుతా ఉంటాయి. సో వీళ్ళకి కొంత ఓవర్లోడ్ అవుతూ లేకపోతే ఎక్కువగా పనిచేస్తూ ఎక్కడ కూడా రెస్ట్ చేయకుండా పనిచేసేసరికి కొంత హీట్ అయిపోయి ఆ కెమికల్ కి సంబంధించినటువంటి రియాక్టర్ పేలిపోయింది. సో ఇప్పటిదాకా వీళ్ళు నిర్ధారణ చేసినటువంటి ప్రకారం ఓవర్లోడ్ అయిపోయి తర్వాత ఓవర్ హీట్ అయిపోయి పేలిపోయింది అనేది వాళ్ళు చెప్తున్నటువంటి ఒక అంశం.
Yeah, thank you thank you so much.
Yeah, thank you thank you so much.